Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి బీభత్సంగా తీసిన ఒక వీడియో ప్రాంక్ వచ్చేసింది. మన ఇంతకుముందు ఫస్ట్ వీడియో తీసినాం కదా కిడ్నీ అని, సో ఆయనతోనే ఈరోజు ప్రాంక్ తీసినామన్నమాట. ఆ వీడియో మాత్రం వేరే లెవెల్ వచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి వీడియో చూసి మీకు నవ్వు వస్తే, ఎక్కడైనా ఫన్ జనరేట్ అయింది ఈ వీడియోలో అనిపిస్తే దయచేసి మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఏపా, నాకు పనింది పోవాలప్పా.
ఒక్క నిమిషం నా.
ఏ ఒక నిమిషం ఏమి?
కొంచెం బండి స్టార్ట్ అవుతుంది, దూరభారం పోవాలా? కొంచెం చూడనట్లా నేను ఇది క్లచ్ పట్టుకున్నా చూద్దాం.
నువ్వేనా? ఆ పొద్దు కిడ్నీలు కావాలని మంచివి నన్ను ఆ పొద్దు ఏమో చేసి ఇప్పుడు మళ్ళా నువ్వే నన్ను టార్గెట్ చేస్తాను.
నేను కాదన్నా, నువ్వు కాదు, నువ్వు ఎవరు చూసి ఎవరు అనుకునేవారు ఉందా?
ఏంది పా దేవుడు? ఏంది దేవుడు?
పోవాలన్నా అంత బండి ప్రాబ్లం ఉంది చూడన్నా.
ఏం దేవుడు అంతా?
బండి పట్టుకున్నా, ఇది క్లచ్ పట్టుకుంటాను, కింద చూడనట్లా ఇంజిన్ కాడ చూడు, ఇంజిన్ కాడ చూడున్నదా వచ్చిందే?
బండి ఏంది రాలే? ఏ పెట్రోల్ ఉందా లేదా?
పెట్రోల్ ఎంగపోయే సాయ నువ్వు ఉన్నది లీటర్ కూడా లేదు, ఊరు దూరభారం పోవాలా?
ఏంది పా, నేను యాదో నీ మంచితనానికి వస్తే నా మీదకి వస్తాను. ఏంది ఇది? ఆ?
పెట్రోల్
మంచితనానికి నేను వచ్చిన పెట్రోల్ దొంగనంటావా? నా దొంగనంటే కామెడీ కానీ నీ జోక్ చేస్తానంటే మామ కొడుకు జోకులు వేసేకి నువ్వు.
కామెడీలే అన్నారు, జోక్ చేస్తాను అన్నారు.
పాసుకులా
నేను ఏదో దూరభారం పోవాలా కొంచెం డబ్బున్నా తోయినా
అట్లా యాదన్నా రిక్వెస్ట్ చేసుకోవాలా? దొంగోడు మంచోడు అంటే ఏంది పోయిందా?
తోయినా తోయలా తోయలా.
పెట్రోల్ ఏ పాపా?
నేను ఒక నిమిషం అన్నా, ఎవరికైనా ఫోన్ చేస్తా, మా వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేస్తాను.
పాసుకులా పెట్రోల్ చూసుకోవాలి, లెక్కలు దండిగా తెచ్చుకుంటారు, సంపాదిస్తారు కానీ పెట్రోల్ వేసుకోరు.
మా వాళ్ళకు. హలో, అదే బండి ఇట్లా స్టార్ట్ అవ్వట్లేదు, ఇక్కడ ఉన్నాను, వస్తావరా?
ఏమో ఈడును
ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు?
ఏమో నేను మావా.
ఎవరు ఎప్పుడు చూడలేదే.
ఎవరని పాత బంధుత్వం మర్చిపోయినావు? మన అత్తను కూడా పలకరించిన పెళ్లిలో, సుబ్బయ్య గాని పెళ్లిలో.
ఏమో బండి సుబ్బయ్య పెళ్ళి వాళ్ళు మీకంటే తెలుసు.
ఓరని పెళ్లిలో నేను వచ్చింది మావా. ఏం బాగున్నావు మావా? ఏమైంది?
ఏ బండి నిలబడిపోయింది. ఏ దెబ్బలు చూడు, నేను పోయేటోని ఇవ్వాలి.
ఏ ఈ టైంలోనా? నువ్వు చాలా దూరం కదా మావా, పల్లెకి వచ్చినారు, యా పల్లెకి వచ్చింది?
ఏంది ఇట్లా పోతుంటే బండి ఎవరో వచ్చినారు, బండి నిలబడిపోయింది అది.
ఏమైంది బా? ఎవరని ఏం మావా నువ్వు?
అంతే. మెకానిక్ కాదా నువ్వు? ఆ పిల్లలు అట్టే చెప్తావు, నువ్వు అట్టే చెప్తావు.
లేదు లేదులే మావా, ఎవరని మన మనము నీకు చేస్తావు.
ఆ, ఆ,
లేదు చెప్పు.
ఏమో నువ్వు? అంత బాగుందే?
ఏం బాగుందో, ఏం లేదులే.
అంత బాగుందే?
అంతా బాగానే ఉందా? ఓ, ఎవరు నాకేం తెలుసు, నువ్వు ఫోన్ చేసినా వచ్చినాడు.
బండి నా మాది బండి.
నువ్వు ఫోన్ చేసినావు లేదు మెకానిక్?
మెకానిక్ స్వామి. ఇదిగో ఒకసారి.
ఏం చేసింది?
ఎవరా మంచి ఇంతకు?
ఎవరు నాకేం తెలుసు?
బండినా?
బండి వేసుకొని నువ్వు ఎప్పుడు మెకానిక్ చేసినాడు, బండి పోయినాడు.
నాకు తెలుసు నాన్న, బండి కావాలి.
నాకే ఎవరు?
ఎవరా పిల్లోడు? వచ్చా నేను.
ఎవరు అన్నారు, నువ్వు దావుడు పోయినోడు నాకే తెలిసినావు అన్నా, అన్నా, నేను నీకేమన్నా, మీ అన్న ఏమన్నా?
బండి ఫోన్ చేస్తాంటి.
చేసుకో, వచ్చినాడు, కొనపోయినాడు.
బండి ఎట్లన్నా ఇప్పుడు ఎవరోడు?
స్టార్ట్ చేసినాడు, ఫాస్ట్ గా పోతున్నాడు.
నాకు తెలుసు నా, 2 లక్షల నా బండి మా గిఫ్ట్ ఇచ్చినాడు.
2 లక్షలు కాదు, 4 లక్షలతో నాకేం పని తిప్ప నీ బండితో? నేను లేకపోయినా నేను దొంగనా ఏమన్నా? కాదు, నేను దొంగనా?
నా ఏం కాదు బ్రో, ఇప్పుడు వచ్చేసి మా మామ పెళ్లికి కట్నం లేకపోతే, లెక్క లేకపోతే బండి ఇచ్చాడు.
కాదు, నేను దొంగ, నేను ఏం చూడమంటే?
కాదు బ్రో. కట్నం లేకుండా బండి ఇచ్చాడు బ్రో. ఈయన వస్తే ఎవరికో బండి దెంగపోయినాడు.
ఎట్లా చేసి అట్లా ఎట్లా పెద్ద పని చేసి?
ఏది పెద్దప్ప, నువ్వు కానీ చదువుకున్న వాళ్ళు చూస్తాను నేను కూడా.
చెట్టు కింద చూసండి.
చూసుకో.
బండి ఆపినాడు, నువ్వు దొబ్బుతున్నావు.
ఎవరు ఆ పిల్లోంది బండి చెప్పినా?
వాడితే మెకానిక్, మీ పిల్లోడు బంధువు ఆ పిల్లోడు.
ఎవరు నాకేం తెలుసు?
మావానే నువ్వు.
మావాని.
మావానే అత్త బాగుంది
అందరు దొంగలు దొంగలు వాళ్ళు సుబ్బయ్య మీరు అంటారు, నాకేం తెలుసు బా నాకు?
నేను చూసినా, ఆ చెట్టు కింద కూర్చొని అన్ని
చెట్టు కింద చూస్తాను, బాగానే ఉంది. ఇక నాకేం తెలుసు?
లక్షల బండి అంటే ఎట్లా?
ఏంది
మీరు ఒకటి ఏమైనా చేశారు బాయ్, నా డౌట్.
నాకే, నేను అట్లాంటి కాదు బా.
మళ్ళీ అల్లుడు అనే మావ అంటే.
మామ, మేము పల్లెల్లో బంధుత్వాలు బాగా అందరూ వరుస చేసుకుని చేసినారు, మాట్లాడినారు.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి? తీసుకున్న
ఎవరు నాకేం తెలుసు?
బాగున్నా.
పల్లెలో నాకేం తెలుసు?
ఏం చేయాలన్నా నాకు నష్టపరిహారం కాదు.
ఇప్పుడు బైక్ దొబ్బుతాడు దొబ్బుతాడు చూడమంటే.
2 లక్షల బండి అది.
మెకానిక్ ఈ పిల్లలకి చెప్పిన పని చేయలేదని.
నాకు తెలుసు నా 2 లక్షల బండి మామ.
2 లక్షలు అయితే నాకేం బా?
నాకు కాదు బ్రో, కట్నం
2 లక్షలు అయితే నాకెందుకు?
అంత ప్రేమతో ఇచ్చినా అంటే ఎట్లా, ఎట్లా, ఎట్లా?
బండి దెంగ
మీరు ఏదో కుంభకి నా
బండి దెంగ
నా కాదు, నువ్వేమన్నా అనుకోపా, నువ్వు చూసేకి మంచోడు మాట్లాడుతున్నావు.
సొమ్ము ఎవరిదైనా ఒకటే కదా.
బండి
మంచోడు మాట్లాడు.
అది గిఫ్ట్ ఇచ్చా అంట వాళ్ళ మామ.
ఆ పిల్లల మాట నమ్ముతాను, నా మాట కానీ నమ్మాలి కదా నువ్వు.
నేను నమ్ములే.
మళ్ళా లేకపోతే మళ్ళా చూసిండొచ్చు.
చూస్తున్నాను. మామనే నువ్వు అల్లుడు అంటివి, నాకేదో డౌట్ నీ మీద.
చూసి నాకే, నా మీద డౌటా?
ఇప్పుడు
మంచిని చూస్తే ఎట్లున్నాను పా నేను?
బంధుత్వం.
దెంగపోయిన మాట్లాడుతున్నానా?
కాదు, దొంగలు పట్టే మాత్రం మంచి చూస్తే,
అట్లే కనపడతా ఉన్నా.
ఏంది?
నేను చెట్టు కింద కూర్చొని చూస్తున్నా.
నాకే నష్టపరం కావాలన్నా అంటాడు.
పిల్లోళ్ళు
నేను ఆడ చెట్టు కింద కూర్చొని మొత్తం చూసినా పెద్దప్ప. తప్పైతే మీదేంది? వాడు మీ వాడే, మీ అల్లుడు నువ్వు చేసి బండి ఎత్తుకుపోయారు.
నాకెట్లా తెలుసు పెద్ద నువ్వు నా బండి ఎత్తుపోయినావు
2 లక్షలు గిఫ్ట్ ఇచ్చాడంట, ఎట్లా చెప్పు?
మా మామ నా ప్రేమగా ఇచ్చాడు.
చూడి
వాళ్ళ మావ ఇచ్చాడంట అల్లుడు.
చూడి.
ఇంటికి పోతానే వాళ్ళ పిల్ల ఏమడుగుతుంది, బండి అంటది.
నా తెలుసు
మా నాయన ఇచ్చిన గిఫ్ట్ ఆడబెట్టినామని అది మళ్ళీ రాద్ధాంతం అవుతుంది.
నా లెక్క నాకు కావాలి, లేకపోతే బండి కావాలి, బండి కావాలా నాకు, ఏమవుతున్నా బండి కావాలా
ఇప్పుడు మావ అని అల్లుడు అంటే దొబ్బంటివి, అత్త బాగుంది పెళ్లి పెట్టినా అంటివి.
బాగుంది ఆ పిల్లోడు దొంగలు కదా, దొంగలు సీతలు అంటారు, దొంగ సీతలు నాకేం తెలుసు?
ఏ నువ్వు అట్లే కనపడతావు అన్నా, నువ్వు అట్లే పడే.
నాకు అందరూ నా బండి కావాలన్నా. దొంగ పట్టేటట్లు ఉన్నాడు నా
నేను
అట్లే అట్లేనా?
మంచి.
ఏంది ఏం
నా తెలుసు నా బండి కావాలా
వాళ్ళు లేకుంటే కాదు పెద్దప్పా,
మంచి ఎట్లా పిల్లగాళ్ళు మాది ఎట్లున్నారు? దొంగ మీరు కావాలి, దొంగ ముసుగు వేసుకొని వచ్చినా మీరంతా
నా తెలుసు నా చూడు నా తర్వాత
నేను చూసండి మొత్తం ఆడ, నేను నమ్మలే.
చూసిందే చూసి
చెట్టు కింద కూర్చొని ఏం జరుగుతుందో చూసినాను.
ఏ మంచివాడు చెడ్డవాడు కనుక్కొని అందరు దొంగోడు దొంగోడు అనేది దొబ్బ ఈ పిల్లోడు దొబ్బ ఉండే దొబ్బినా నేను స్టార్ట్ కాలేదండి.
నువ్వే తొప్పుతుంది, మళ్ళీ ఆడు తొప్పుతుంది, అత్త బాగుందే అని.
రోజు అంటే ఉండా
సర్లే, ఏదో 2 లక్షలు అంటా కదా, ఏదో నిద్ర మళ్ళీ కేసులు గీసులు పెడితే బాగుండదు. పోలీస్ స్టేషన్ నువ్వు వయసులో వయసు తక్కువ ఉన్నావు, కాపుకోవాలా మళ్ళా దొంగతనం కేసు అయితే ఇంకా ఎక్కువగా పోలీసులు ఇంకా శిష్టు.
కాపుకోవాలంటే నేనేం చేసింది చెప్పును?
నా బండి అయినా కావాలా నాకు?
నీ బండి నాకేం తెలుసు?
నేను మాట్లాడతా వింటావా? ఇప్పుడు ఆ పిల్లోనికి ఏదో ఒకటి చెప్పి ఆ డోలు ఎంత డబ్బు ఉందో ఈ ఉంగరం అది ఇస్తే 2 లక్షలు 2 లక్షలు కడతావా ఇస్తావా చెప్పు.
సారీ బాబా, 2 లక్షలు 2 పైసలు కట్టాను నేను. ఏం 2 లక్షలకు ఏంది పని వద్ద?
ఎట్ట కూడా చేద్దాను దా తమ్ముడు కదా.
సరిగా
నువ్వు ఫోన్లో అట్లా కాదుపా,
తడుకో, మా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తా.
నువ్వు ఫ్రెండ్స్ కాదు, ఫ్రెండ్స్ కాదుపా, నువ్వు చెప్పేది నువ్వు విను. నేను ఏం చెప్తా అంటే 2 లక్షలు కడతావు నువ్వు, ఈ వయసులో ఉన్నావు, నువ్వు మళ్ళీ పింఛనీతో లెక్క తింటావా, నువ్వు ఎట్లా చేస్తావు చెప్పు. 2 లక్షలు కడతావా?
పింఛన్ తిన్నది లెక్క 2 లక్షలు కట్టేస్తే నా ఇది ఏమైతుంది? నేను తీసుకున్నానా?
తీసుకో ఫోన్ ఫోన్
సరే నేను మాట్లాడతాను.
ఎట్టయితే ఏమి యాభై మీరు
ఈ ఉంగరము
నా
నేను
నేను మాట్లాడతా.
2 లక్షలు ఇస్తావా నా బండి ఇస్తావా?
ఏంది పెద్ద ఇంత దొంగ
అంతే
ఇది ఏది 2 లక్షలు, ఏది ఇది?
రౌడీజం నేర్పుకునేమంతా?
20,000 15,000 సెల్
1,00,000 రూపాయలు సెల్లే 1,00,000 రూపాయలు అది.
నాకు ఆ ఉంగరం తీసుకోనా, నా ఆ ఉంగరం తీసుకో, నా ఆ ఉంగరం తీసుకో,
15,000 ఉంగరం ఉంది. ఏది అందరూ 50 కొట్టదు, నువ్వు 1,50,000 నువ్వే బాకీ మాకు. ఇంకా
కాదా సెల్లే 1,00,000 రూపాయలు అది.
ఆ ఉంగరం తీసుకో, నా ఆ
యాపిల్ ఫోన్ అది.
సరేలే ఉంగరంలే
ఉంగరం తీసుకో,
ఏది పెద్ద మంచి మాట్లాడేది?
ఉంగరంలే కానీ సూతంటే అటు నుంచి తప్పు నీదేందిలే.
ఏది ఏది నా తప్పు?
వాడు మీ వాడు 2 లక్షలు బండి తెంగవాయా
ఉంగరం తీసుకో,
చెప్పు.
ఏది పని?
తీసుకో తీసుకో, గుంజుకో, ఉంగరం గుంజుకో,
ఉంగరంలే
ఏది రాదు ఇది.
గుంజుకో
వస్తాలే చూద్దాం.
ఏ పోపా
ఉంగరం పెట్టుకునేది పెడతారా
గుంజుకో, గుంజుకో, నా లెక్క లెక్కనా లెక్క లెక్క తీసుకోనా, అన్నీ తీసుకో, ఉంగరం తీసుకో, ఉంగరం తీసుకో.
లెక్క పట్టుకు ఇప్పుడు చెప్తా కదా.
పోపా.
తీప పెద్ద కాదు. ఇంకా ఏమన్నా ఉందా జోయిలో?
ఏంది ఏంది లేదు.
అన్ని గుంజుకునే మర్డర్ చేస్తాను. ఏంది పై
సర్లే, ఇప్పుడు కట్టాలంటే నువ్వు 1,00,000 రూపాయలు కట్టాలి, 1,50,000 కట్టాలి నువ్వు.
1,50,000 కడితే నా చెల్లె 1,00,000 రూపాయలు తగ్గిపోతాను. ఏంది ఇది? ఏది బా?
సర్లే, ఏమన్నా ఇంకా జోలు.
నా సెల్లు నా ఉంగరం 50,000 బాబా. ఏ పెద్ద.